Hi everyone, welcome to Gayatri kitchen. పండుమిర్చి pickle prepare చేస్తున్నాము. ముందుగా పండుమిర్చిని తొడాలు వలిచి ఈ విధంగా గిన్నెలో వేసుకుంటున్నాము. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తడి క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత అన్నీ ఆరబెట్టుకొని ఒక గిన్నెలో వేసుకున్నాము. రోట్లో కొంచెం కొంచెంగా పండుమిర్చిని ఈ విధంగా కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. ఒక కేజీ పండుమిర్చికి ఈ డబ్బా కల్లుప్పు తీసుకున్నాము. ఇది 220 గ్రామ్స్ అలా ఉంది. కేజీ పండుమిర్చికి ఒక 5-6 స్పూన్లు పసుపు యాడ్ చేస్తామన్నమాట. ఈ కచ్చాపిచ్చా దంచుకుంటున్నప్పుడు కొంచెం కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేస్తాము. ఈ విధంగా కచ్చాపిచ్చా దంచుకున్నాక అంతా గిన్నెలోకి తీసుకుంటున్నాము. మొత్తం ఈ విధంగా దంచుకోవాలి. దీనిలోకి కేజీ పండుమిర్చిలోకి 200 గ్రామ్స్ చింతపండు యాడ్ చేస్తున్నాము. మొత్తం మిక్స్ చేసుకొని ఒక టప్పర్వేర్ డబ్బాలో పెట్టి పక్కన పెడుతున్నాను. ఒక 4-5 డేస్ తర్వాత ఈ విధంగా పండుమిర్చి ఆ చింతపండుని అబ్జర్వ్ చేసుకుని ఈ విధంగా మెల్ట్ అయి ఉంటుంది. దీన్ని నేను మిక్సీ పట్టుకుంటున్నాను మెత్తగా. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న ప్యూరీ మొత్తం నేను టప్పర్వేర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెంగా తీసుకొని ఒక 4-5 స్పూన్స్ పికిల్ తీసుకొని నేను పోపు వేసుకుంటాను. ఎందుకంటే ఆ తాలింపు దినుసులు క్రిస్పీగా ఉంటాయి. ఈ పోపులో వెల్లుల్లి కొంచెం మెంతిపిండి యాడ్ చేశాను. Thank you all.